సో ఈ ఐవీఎఫ్ జరుగుతున్న టైంలో వాళ్ళ కౌన్సిలింగ్ ఎంతవరకు నీడ్ ఉంటుంది మ్యామ్, అండ్ ఎలాంటి కౌన్సిలింగ్ అడ్వైస్ చేస్తారు?
సో ఇనీషియల్గా ఒక కపుల్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ కోసము వాళ్ళకు ఒక బేసిక్ ఎవాల్యుయేషన్ తర్వాత వాళ్ళ ఐవీఎఫ్ ఒకవేళ వాళ్ళకి నెససరీ అన్నప్పుడు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకు యాజ్ ఎ కపుల్ ఇండివిజువలైజ్ చేసి, అంటే ఫీమేల్ పార్ట్నర్ ఆడవాళ్ళ వయసు ఎంత ఉంది అండ్ బేసిక్ ఎవాల్యుయేషన్లో ఎగ్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, ఫాలికల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి చూసుకోవడము, దీంతో పాటు సెమెన్ అనాలిసిస్ ఎలా ఉంది. సో వీటన్నిటిని బట్టి అండ్ ఇంకేమైనా అసోసియేటెడ్ కండిషన్, ఎండోమెట్రియోసిస్ ఇలాంటి కండిషన్ ఏమన్నా మనం ఐడెంటిఫై చేసామా, లేకపోతే పీసీఓఎస్ ఇలాంటి కండిషన్ ఏమైనా ఐడెంటిఫై చేసామా, సో వీటిని బట్టి మనకు ఒక రియలిస్టిక్ పిక్చర్ అనేది వాళ్ళకి ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఉదాహరణకు ఐవీఎఫ్కి వచ్చిన అందరు కపుల్స్కి సేమ్ సక్సెస్ రేట్ అనేది ఉండదు మనకు. సో ఆడవాళ్ళలో ఎట్లాగైతే ఏజ్తో పాటు ఎగ్ నెంబర్స్ తగ్గుతాయో, ఎగ్ క్వాలిటీలో అంటే ఎన్యూప్లాయిడీ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందో, సో మనకు ఐవీఎఫ్ సక్సెస్ రేట్ కూడా ఒక కపుల్కి మనము ఇండివిజువలైజ్ చేసి వాళ్ళకు ఒక రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. And throughout the process కూడా, సరే ఇదంతా ఫైన్, కపుల్ మనకు ఐవీఎఫ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసుకున్నారు with their willingness and all ఉన్నప్పుడు, ఆడవాళ్ళకి మనకు ఐవీఎఫ్ ప్రాసెస్లో ఒక 2 డిఫరెంట్ ప్రోటోకాల్స్ అనేది రొటీన్గా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం అనమాట. Most common antagonist protocol and కొన్ని రేర్ కేసెస్లో అగనిస్ట్ ప్రోటోకాల్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ ఇంజెక్షన్స్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో, సో మనకు ఈ గొండోట్రోపిక్ ఇంజెక్షన్ స్టార్ట్ అయ్యాక మధ్యలో మనం serial scans and blood test చేసుకుంటూ రెస్పాన్స్ ఎలా ఉంది అనేది మనము మానిటర్ చేసుకుంటూ ఉంటాం. So as and when we monitor that, కపుల్కి కూడా ఈక్వల్గా కమ్యూనికేట్ చేయడము, వాళ్ళని కూడా మనము ఆ ట్రీట్మెంట్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. కొంతమందిలో ఏంటి అంటే ఫాలికల్ నెంబర్స్ బాగానే ఉండొచ్చు, బట్ వాళ్ళకి ఇంజెక్షన్ స్టార్ట్ చేశాక కొన్నిసార్లు స్లోగా రెస్పాన్స్ ఉండొచ్చు. సో అలాంటి కపుల్స్కి కూడా మనం we have to keep them informed. So ఇలా ఉంది సిట్యుయేషన్ అన్నట్టు చెప్తే వాళ్ళు దాన్ని బట్టి కూడా they will also be prepared. So as and when it progresses, సరే మనకు ఐవీఎఫ్ ఇంజెక్షన్స్ ఆల్మోస్ట్ 10 days అయింది, we are planning to trigger అన్నప్పుడు ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చాక వాళ్ళు ఏం ప్రికాషన్స్ ఫాలో అవ్వాలి, పికప్ ఏ టైంకి ఉంటుంది, అంటే లైక్ ఎగ్స్ రిట్రీవ్ చేయడం, ఊసైట్ రిట్రీవల్ ఏ టైంకి ఉంటుంది అన్నట్టు కపుల్కి ఇన్ఫార్మ్ చేయడము, అండ్ మేల్ పార్ట్నర్ సైడ్ నుంచి కూడా వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, మెడికేషన్ అనేది ఇద్దరికి కపుల్కి ఎక్స్ప్లెయిన్ చేయడము, ఇవన్నీ కూడా వాళ్ళని మనం ట్రీట్మెంట్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ చేయడానికి స్టెప్స్ అన్నమాట. అండ్ దీంతో పాటు వన్స్ మనము ఎగ్స్ తీసాము, ఊసైట్ రిట్రీవల్ పికప్ అయింది అన్నప్పుడు ఆ రోజు కూడా వాళ్ళకు కమ్యూనికేట్ చేయడము, మనకు ఆ ఫాలికల్స్ నుంచి ఎన్ని ఎగ్స్ వచ్చాయి అనేది అండ్ రఫ్గా వాటి క్వాలిటీ ఎలా ఉంది అనేది వాళ్ళకు చెప్తే వాళ్ళు దాన్ని బట్టి కూడా they'll be equally informed అనమాట. సో వాళ్ళు కూడా they can have realistic expectation, ఒక రియలిస్టిక్ పిక్చర్ ఉంటుంది అనమాట. అండ్ పికప్ అయిపోయాక ఒక డే ఇస్తామన్నమాట వాళ్ళకి ఎంబ్రియో స్టేటస్ గురించి. అండ్ ఫాలోఅప్ స్కాన్ ఉంటుంది. పికప్ తర్వాత how is it, everything is normal or not అన్నట్టు చూసుకోవడానికి ఒక ఫాలోఅప్ స్కాన్ అండ్ కొన్ని ప్రికాషన్స్, ఇందాక నేను చెప్పినట్టు అబ్స్టినెన్స్, హెవీ ఎక్సర్సైజెస్ అవాయిడ్ చేయాలి, హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయొద్దు, ఇలాంటివన్నీ మనం వాళ్ళకి కపుల్కి కమ్యూనికేట్ చేస్తామన్నమాట. అండ్ దీంతో పాటు ఎంబ్రియో స్టేటస్ ఒక రోజు కపుల్కి మనము చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. సో వాళ్ళకు తీసిన ఎగ్స్ నుంచి మనము స్పర్మ్ వేసాక ఐదర్ కన్వెన్షనల్ ఐవీఎఫ్ కావచ్చు ఆర్ ఇక్సీ కావచ్చు, ఏ మెథడ్ అయినా కూడా వాళ్ళకు ఎన్ని ఎంబ్రియోస్ వచ్చాయి అనేది వాళ్ళకి కమ్యూనికేట్ చేయడము, వాటి క్వాలిటీ ఎలా ఉంది అంటే గ్రేడింగ్ వైజ్ ఎలా ఉన్నాయి అనేది కూడా వాళ్ళకి చెప్పడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవన్నీ మనము కపుల్కి ఎంత క్లియర్గా ట్రాన్స్పరెంట్గా చెప్తామో వాళ్ళు కూడా అంత ఈక్వల్గా ఇన్ఫార్మ్డ్ ఉండి అండ్ అంత రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్ అనేది వాళ్ళకు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.